విశాఖపట్నంలో విశాఖ పుస్తక మహోత్సవం డిసెంబర్ ఇరవై ఏడు నుంచి జనవరి రెండు వరకు నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. సిఐటియు అఖిల భారత పద్దెనిమిదవ మహాసభల సందర్భంగా విశాఖ శ్రామిక ఉత్సవంలో భాగంగా ఈ పుస్తక ప్రదర్శనను exhibition grounds, Andhra University convention hall వెనుక బీచ్ రోడ్లో ఏర్పాటు చేయనున్నారు. ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు పుస్తక ప్రదర్శన కొనసాగుతుంది. ఈ పుస్తక మహోత్సవంలో దేశవ్యాప్తంగా ఉన్న వందకు పైగా ప్రచురణకర్తలు పాల్గొని తెలుగు, ఇంగ్లీష్ భాషల్లో వేలాది పుస్తక శీర్షికలను పుస్తక ప్రియులకు అందుబాటులో ఉంచనున్నారు. సాహిత్యం, చరిత్ర, సంస్కృతి, విద్య, పిల్లల పుస్తకాలు, పోటీ పరీక్షల గ్రంథాలు, మహిళా, దళిత, గిరిజన సాహిత్యం తదితర విభాగాల పుస్తకాలు ప్రదర్శించబడతాయి. ఏడు రోజుల పాటు సాహిత్య కార్యక్రమాలు, పుస్తక ఆవిష్కరణలు, కవితా పఠనాలు, చర్చా కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఈ పుస్తక మహోత్సవాన్ని విశాఖ ప్రజలు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పూర్తిగా వినియోగించుకోవాలని నిర్వాహకులు కోరారు.
చేయాలనుకున్నది ఏంటంటే, ఈ మొత్తం ఈ మిగతా పబ్లిషర్స్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ స్టాల్స్ పెట్టలేము అని వాళ్ళ సంక్షోభం కారణంగా వెనక్కి తగ్గిన నేపథ్యంలో లాభ నష్టాలతో నిమిత్తం లేకుండా పుస్తకాల ఉద్యమం ముందుకు సాగాలన్నటువంటి లక్ష్యంతో, అన్ని తరగతుల ప్రజలకి పుస్తకాలు అంది అందుబాటులోకి తేవాలన్న లక్ష్యంతో ప్రజాశక్తి బుక్ హౌస్ ఈ మొత్తం కార్యక్రమంలో విజయవాడ బుక్ ఫెస్టివల్ సొసైటీ వాళ్ళకి సహకారంగా పనిచేస్తోంది. దీనికి సంబంధించిన ప్రధానమైన కార్యక్రమాలు, మ్యాన్ పవరు, లాజిస్టిక్స్ ప్లానింగు ఇవన్నీ కూడా ప్రజాశక్తి బుక్ హౌస్ తాలూకా ప్రధానమైన పాత్రతో జరుగుతున్నాయి. ప్రత్యేకించి విశాఖపట్నంలో సిఐటియు ఆల్ ఇండియా మహాసభలు జరగడం అనేటువంటిది మొట్టమొదటిసారి జరుగుతున్నాయి. అటువంటి టైంలో ఆ శ్రామిక వర్గాలకి సంబంధించి, వాళ్ళ ఉద్యమాలకు సంబంధించి జరుగుతున్నటువంటి శ్రామిక ఉత్సవంలో ఒక అంతర్భాగంగా ఈ బుక్ ఫెస్టివల్ అనేటువంటిది ఉంటుంది. అందుకని ఈ ప్రత్యేకతల్ని దృష్టిలో ఉంచుకోవాలి. విశాఖ నగరమే కార్మిక నగరం, కార్మిక కేంద్రంగా ఉంది. దాని మీద ఆధారపడే ఈ నగరం అనేటువంటిది ఉంది. అటువంటి నగరంలో ఈ ఉత్సవం, శ్రామిక ఉత్సవం అనేటువంటిది జరగడమే ఒక ప్రత్యేకమైన అంశంగా మొత్తం అందరూ నగరంలో ఉన్న ప్రజలందరూ ఈ ఈ బుక్ ఫెస్టివల్కి కూడా, శ్రామిక ఉత్సవానికి రావాలి, బుక్ ఫెస్టివల్కి కూడా రావాలని చెప్పి మేము అందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం.
మహోత్సవం గత ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం జనవరి ఒకటి నుంచి పదకొండు వరకు క్యాలెండర్ డేట్స్తో విజయవాడలో నిర్వహిస్తున్నాం. దేశంలో ఉన్నటువంటి ప్రతిష్టాత్మకమైన పుస్తక మహోత్సవాల్లో కలకత్తా తర్వాత అక్కడ విజయవాడ పుస్తక మహోత్సవానికి ఒక బిల్డింగ్ ఉంది, మూడు హాల్స్ ఉన్నాయి, మూడు వందల అరవై రోజులు ఒక లైబ్రరీ నడుస్తుంది. అంటే దేశంలో ఇంకెవరికి ఏ పుస్తక మహోత్సవానికి ఆ రకమైన పరిస్థితి లేదు. విజయవాడ పుస్తక మహోత్సవం ఆధ్వర్యంలో రాష్ట్రంలో అనేక జిల్లాల్లో ఎగ్జిబిషన్స్ కూడా నిర్వహించాం.
ఇప్పుడు రాష్ట్రంలో జిల్లాలుగా విడిపోయిన తర్వాత అన్ని జిల్లాల్లో కూడా పుస్తక ఎగ్జిబిషన్ నిర్వహించాలని చెప్పి విజయవాడ పుస్తక మహోత్సవం తరపున అట్లనే రాష్ట్ర సాంస్కృతిక శాఖ గ్రంథాలయ పరిషత్తుతో కలిపి నిర్వహించాలనుకున్నాం. అందుట్లో భాగంగా మేము అనకాపల్లి నిర్వహించాము, శ్రీకాకుళం నిర్వహించాము, పార్వతీపురం, ఇప్పుడు విశాఖపట్నంలో కూడా నిర్వహిస్తున్నాం. మేము గతంలో నిర్వహించింది పబ్లిషర్స్ అందరినీ ఆహ్వానించాము. అయితే కరోనా తర్వాత సాహిత్య రంగంలో చాలా స్తబ్దంగా ఉంది, ప్రచురణ రంగం చాలా నష్టాలు నడుస్తుంది. అందుకని ప్రచురణకర్తలు అందరూ పార్టిసిపేట్ చేసే పరిస్థితి లేదు. అందుకని ప్రచురణకర్తల పుస్తకాలన్నీ కూడా కలెక్ట్ చేసి, ఇది ముఖ్యమైన పాయింట్ ఏంటంటే కనీసం ఒక వంద మంది ప్రచురణకర్తల పుస్తకాలు కలెక్ట్ చేసి ఒకే చోట పెట్టి ఒకే కౌంటర్లో ఆర్గనైజ్ చేయటం అనేది ఇప్పుడు తీసుకున్నటువంటి మెథడ్. ఇది చాలా సక్సెస్ఫుల్గా ఉంది. అందుకని అన్ని రాష్ట్ర అన్ని జిల్లాల్లో కూడా ఈ రకమైనటువంటి పుస్తక ప్రదర్శన నిర్వహిస్తాం. అందులో భాగంగా విశాఖపట్నం ఇరవై ఏడు నుంచి జనవరి రెండు వరకు నిర్వహిస్తున్నాం. ఈ పుస్తక మహోత్సవంలో దాదాపుగా ఎల్కేజీ నుండి పీజీ వరకు, పిహెచ్డి చేసేదాకా అన్ని తరగతుల ప్రజలకి అవసరమైనటువంటి పుస్తకాలు అందుబాటులో ఉంటాయి. ప్రతి పుస్తకం మీద కనీసం టెన్ పర్సెంట్ తగ్గింపు ఉంటుంది. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం తొమ్మిది గంటల వరకు ఎగ్జిబిషన్ అందుబాటులో ఉంటుంది. ఈ దీని తర్వాత విజయ జనవరి రెండు నుంచి విజయవాడ పుస్తక మహోత్సవం స్టార్ట్ అవుతుంది. అందుకనే విశాఖపట్నం పుస్తక మహోత్సవం ఏడు రోజులు మాత్రమే నిర్వహిస్తున్నాం. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే శ్రామిక ఉత్సవంలో భాగంగా నిర్వహిస్తున్నాం. ఎక్కడైనా కానీ స్థానికంగా మాకు సపోర్ట్ చేసి ఉత్సవాలు ఇట్లా నిర్వహిస్తుంటే రేపు పద్దెనిమిది జనవరి పద్దెనిమిది నుంచి ఎన్టీఆర్ కళా పరిషత్ వాళ్ళు ఒంగోలులో ఇట్లాంటివి నిర్వహిస్తున్నారు. అందులో కూడా మేము ఈ పుస్తక మహోత్సవం పెడుతున్నాం అన్నమాట. అందుకని ఇప్పుడు విశాఖపట్నంలో మేము శ్రామిక ఉత్సవాల్లో భాగంగా విజయవాడ విశాఖపట్నం పుస్తక మహోత్సవం విజయవాడ బుక్ బుక్ ఫెస్టివల్ ఆధ్వర్యంలో నడుస్తుంది.